ఈ సమాజంలో శాంతిని నెలకొల్పాలి అంటే అది కేవలం ఆధ్యాత్మికమైన మార్గం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తులు చాలా శాంతి ముఖులై, శాంతి కాముకులై ఉంటారు. ఆధ్యాత్మికమైన మార్గంలో ఉన్న వారి మనస్సు చాలా సున్నితంగా, సౌమ్యంగా, ఎప్పుడూ శాంతినే కోరుకుంటూ ఉంటుంది. అలాంటి యోగులు, అలాంటి ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న ప్రతి ఒక్క గురువులు ఎంతో గొప్పవారు. కాబట్టి ఆధ్యాత్మికమైన మార్గంలో ఉన్న గురువుల దగ్గర చేరండి, వారి మాటలను వినండి, వారు చెప్పిన వాటిని ఆచరించండి, సాధన చెయ్యండి, ధ్యానం విలువ తెలుసుకోండి. ఏకాగ్రత మనిషికి ఎక్కడి నుంచి వస్తుంది? ధ్యానం చేస్తే మాత్రమే ఆ ఏకాగ్రత అనేది వస్తుంది. ఆ ఏకాగ్రత మీలో పెరగాలి అంటే ధ్యానం ఒక్కటే మార్గం.